తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలా. వాస్తవ పరిస్థితులకు దగ్గరగా ఆలోచన చేసి చేస్తేనే మంచిది వస్తుంది. నీకు తెలిసిందేంది? నీకు మీ తాత గుణాలు అన్నీ వంట పట్టుకున్నాయి. మీ నాయన గుణం రోందన్న వంట పెట్టుకుంటే ఇంకొక రకంగా ఉండిండేమో. మీ తాతకు నీకేంది? నువ్వు చాలా ఆత్మీయుడైనటువంటి మనవడు ఈ Jagan Mohan reddy గారు రాజారెడ్డి గారికి. రాజారెడ్డికి ఏం తెలుసు? చేయి నరకడం, తల నరకడం, చీనా చెట్లు కొట్టేయడం, కొబ్బరి ఇది అరటి చెట్లు కొట్టేయడం. అదే బుద్ధి ఉన్నటువంటి వాడిని మా తాడిపత్రికి ఇన్ఛార్జిగా పెట్టాం. వాడికి ఓనావలు వస్తాయా? 7th class fail అయిన వాడిని తాడిపత్రికి ఇన్ఛార్జిగా పెడితే ఏంది చేసేది? ఏంది చేసేది? దానికి మళ్ళా చెట్లు నరకాల, లేనిపోని గ్రామ కక్షలు పెట్టాలనేటువంటి ఉద్దేశం చేసేటువంటి వాడు. అలాంటి వాడి నాయకత్వం మాకు వస్తే మహానుభావ వద్దు, ఇంకో దేశానికి ఎక్కడన్నా తరలిపోవడం మంచిది. ప్రజలందరూ మర్చిపోయారు దుర్మార్గాన్ని, రక్తపాతాన్ని మర్చిపోయారు. మళ్ళా రక్తపాతాన్ని ప్రేరేపించడానికి మళ్ళా జగన్ రూపంలో వస్తున్నాడు. దయచేసి తస్మాత్ జాగ్రత్త. కృతజ్ఞత అనేది ఉండాల మనిషికి. కుక్కకే ఉంటే కృతజ్ఞత మనకు లేదయ్యా. కృతజ్ఞత లేకపోతే మనం మనుషులు అనిపించుకోం. నేను ఒకటే మనం చేస్తున్నా, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు గట్టిగా చప్పట్లు కొట్టమంటారు. ఎందుకు సార్ మీకు చప్పట్లు అనవసరమైన? చప్పట్లు అవసరంలా. 2019లో మనం చిత్తశుద్ధితో పనిచేసి ఈ పులివెందుల నియోజకవర్గంలో మన పార్టీ అభ్యర్థిని, తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకొని మళ్ళా ముఖ్యమంత్రి చేస్తే ఇతరు కృష్ణా నీళ్ళు కాదు, గోదావరి నీళ్ళు వస్తాయి. ఇప్పటికే చెప్తున్నాడు ముఖ్యమంత్రి, పెన్నాకు తెస్తా, పెన్నాకు తెస్తా. ఆ కలలు సాకారం కావాలంటే మనమందరం కూడా తప్పకుండా సపోర్ట్ చేయాలని నేను మనం చేస్తా. ఇకపోతే ఇక్కడ చెప్పుకునే అంతా రెడ్లు రెడ్లు రెడ్లు. ఏమయ్యా నేను రెడ్డి కదా? నేను అసలు రెడ్డినయ్యా, నేను కంత్రి రెడ్డిని కాదు, నేను అర్థం రెడ్డిని కాదు. మరి మాకంతా పోటీ ఎందుకు పెడతారు మీరు? యునానిమస్గా వదిలిపెట్టండి మాకు రెడ్లకు, మేమేం వద్దన్నాం కదా. అప్పుడు మాకు యునానిమస్గా వదిలిపెడితే నేను కూడా చెప్తా జై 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 రెడ్డి అనేటువంటి మాట. మాట్లాడితే రెడ్డికి రెడ్డి పోటీ పెడతారు, నీ అవసరానికి వచ్చేప్పుడు మనం రెడ్లా. ఈ కులం వర్గం ఇవన్నీ పెట్టుకుంటే లాభంలే. chandrababu naidu గారికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు లేరు ఈ కడప జిల్లాలో. ఎడన్నా ఒకటి రెండు పల్లెల్లో ఉన్నారేమో నాకు తెలియదు. ఉన్నదంతా రెడ్లే. రెడ్లైనా సరే, తనకు సంబంధం లేని కాన్స్టిట్యున్సీ అయినా సరే, తను వ్యతిరేకించేటువంటి వాడి కాన్స్టిట్యున్సీ అయినా సరే, ప్రజలకు నీళ్ళు ఇవ్వాలా, ప్రజల హృదయాల్లో నిలిచిపోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో చేస్తున్నాడు. సార్, చెవిటిపల్లె ఎవరన్నా రెండో తూరి డబ్బు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు?